Malaysia, Malaysia, Malaysia. ఇది థాయిలాండు, థాయిలాండు,
అక్కడ రూపాయి ఏడంతరా?
మలేషియా 50 రూపాయలు, 50 ringgit, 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 ringgit. ఇది 20 మలేషియాదే. ఇది కూడా 20 మలేషియాదే. ఈ చిల్లర రూపాయలు, మన రూపాయి నోటుకెళ్ళి ఇది 1 ringgit, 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 L ringgit, L ringgit.
రూపాయలు ఎవరు తీసుకుంటున్నారు
ఇవన్నీ రింగిట్లే. ఇది మన 500 నాడు రద్దు అయింది. ఇది నేను ముట్టందలికి 100 రూపాయలు. ఇది సౌదీ అరేబియా. ఏంది సున్నా వేసింది, ఇది ఎంతో తెలియదు.
అది ఎన్నో సంవత్సరంలో కదరా ఆ 100 రూపాయలు నువ్వు పుట్టంతలకి?
ఆయిల్ ఫ్యాక్టరీ వేసింది. 5 రియల్. ఇది మనం ముట్టందలికి సంవత్సరం ఏమేసిండు ఏడైలే
సంవత్సరం లేకుండా ఎట్టేసాడు.
తెలియదు, వేయలే. ఇది నేను పుట్టినప్పటికే పాతది, చాలా పాతది, చిరిగిపోయి ఉండే. ఇది కూడా ఇవన్నీ ఒకటే కొద్ది కొద్ది కొద్దిగా చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. ఇది 50 రూపాయలు. ఇది కూడా నేను పుట్టినప్పటికి పాతది అయిపోయింది. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే, ఇది కూడా. ఇది ఈ మొన్న ఈ మధ్య దాకా ఉన్నాయి 20 రూపాయలు. ఇప్పుడు కూడా ఉన్నాయిలే, తక్కువ తగ్గిపోయినాయి. ఇవన్నీ అయ్యే 20 రూపాయలు, పాత 20 రూపాయలు. ఇది నేను చిన్నప్పుడే, ఇది కూడా నేను చిన్నప్పుడే,
ఇప్పుడు 100 పెట్టలేదే, ఇదిగో 100 కొనాలి.
ఇది నేను చిన్నప్పుడే, ఇది చిన్నప్పుడే, ఇది నేను చిన్నప్పుడే, ఇది చిన్నప్పుడే. ఇది నేను పుట్టం తలిగే ఉండిద్ది. ఇది నేను పుట్టం తలిగితే అని చూసిన.
ఇప్పుడు 10 రూపాయలు, ఇప్పుడు 100 రూపాయలు పెట్టినట్టు.
ఇది కొత్తది, ఇది కూడా దాసేసాడు. ఇది అమెరికన్ డాలర్స్, ఇది కూడా అమెరికన్ డాలర్. ఈ ముసలోడు ఎవడో నన్ను అడగమని నాకు తెలియదు. ఇది వచ్చేసరికి నేపాల్. ఏమో సిరిగిపోయేటండి ఈ నేపాల్. తెనాలిలో నేపాల్ వాళ్ళు చదువుకోవడానికి వచ్చినప్పుడు ఇచ్చింటారు ఎవరు నేపాల్ వాళ్ళు.
వాళ్ళే ఇదే కాలేజీ.
నేపాల్ వాళ్ళు 5 రూపాయలు. హిమాలయ కొండల్లో ఏదో అడవి దున్నలో ఏలాగున్నాయి మన వాళ్ళే. ఏంగా ఇది నేను ముట్ల, కానీ కాగితం మాత్రం కొత్తగా ఉంది.
ఏది?
ఇది నేను ముట్ల, ఇది నేను చూసా, ఇవి కూడా చూసా, బట్ చాలా తక్కువ ఉండేవి నేను చిన్నప్పుడు. ఎప్పుడో ఒకటో ఎర్ర వచ్చేది. ఇది మొన్నటిదాకా ఉంది, ఇప్పుడు కూడా ఉందిలే. ఇవన్నీ నేను చిన్నప్పుడు. ఇవన్నీ ఈ 10 రూపాయల నోటు కూడా నేను చిన్నప్పుడు. అంటే దాని తర్వాత ఇది వచ్చింది. ఇది బాగా తెలుసు మనకి, ఇది బాగా తెలుసు. ఈ 5 రూపాయలు అప్పట్లో ఫేమస్, కొత్తగా వచ్చినాయి అనుకుంటా. ఇప్పుడు ఈ టాటర్ బొమ్మేసి ఉండేది ఇదేనా? ఇదే ఇదే. ఇప్పుడు టాటరా, అప్పుడు టాటరా, ఆడ అయింది. ఇది ఒరిజినల్ దానికెళ్ళి ఉంది, పైన కొత్త డోర్ కూడా దానికెళ్ళి ఇంతే తేడా. టాటర్ ఇది కొత్త 5 రూపాయలు, కొత్త 5 రూపాయలు, పాత 5 రూపాయలు ఇవి కూడా పెట్టిండు. సరే సరే సరే. ఇది 5 రూపాయలు, 5 రూపాయలు. ఇది 2 రూపాయలు. ఏమో చూసి ఛానల్లో 2 రూపాయలు. ఇదేంటిది? ఏం పంపించారో మన వాళ్ళు, పేరన్నా వేసి ఉంటే తెలిసేది. ఇప్పుడైతే మొన్నటిదాకా 1000 రూపాయల మీద 2000 నోటు దాని మీద ఏదో ఉంది, శాటిలైట్ మంగళయాన ఏదో వేసారు. ఇప్పుడు ఏదో వేసారు. ఇదేది? ఇది ఇండియాదే, ఇండియాదే 2 రూపాయలు అంట. ఈడెవడో సైన్ పెట్టుకున్నాడు, ఈడేదో ప్రింట్ వేసుకున్నట్టు. ఈడెవడో లవ్ సింబల్ వేసాడు, విఎస్ అంట. ఊరయ్యమ్మా, నువ్వు కరోనాలో ఉన్నావు పోయావు కూడా తెలియదు, నీ పేరు రాసుకున్నావు అది మాత్రం ఉంది. ఈ రూపాయి, ఇది రూపాయి చాలా తక్కువ ఉండేవి అప్పుడు. ఈడు ఇంకోటి ఎవడో చూడు, నీలిమా సురేష్ యాదవ్ అంట, సమీర్ శిరీష అంట. ఈడెవడో, ఇల్లు కరోనాలో ఉన్నారో పోయారా ఎప్పుడో నా చిన్నప్పుడు. ఈ సరదాగా అంటున్నా, వాళ్ళు పోతే నాకేమానందం. ఇది సౌదీ అరేబియా 5 రూపాయలు ప్లాస్టిక్ నోట్, 5 రియాల్స్.
ఇది రూపాయి. ఇది ఆడో మరి ఆ షిప్పు పెట్రోల్ తీస్తున్నారు సముద్రంలోంచి. సౌదీ ఇది ఎంత రూపాయలు, 1 రియాల్. ఇది కూడా ఉంది సౌదీది. ఇది సింహళం శ్రీలంక 10 రూపాయలు. అంటే మనకు 5 రూపాయలు ఉండిద్దేమో, అందుకని తక్కువ ఉన్న ఆశీర్వాదం. ఇది భూటాన్ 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 దేశం. ఇది ఏదో థాయిలాండ్ అనుకుంటా, థాయిలాండ్ ప్లాస్టిక్ నోట్ 20 రూపాయలది. 2000 ఉండాలా పాతయి కనబడలా, ఇప్పుడు ఎదుక్కోవాలి ఏడుండయి.